హాయ్ అండి. దోమలు అయితే ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా దోమలు చాలా ఉన్నాయి, కొరికేస్తూ ఉంటాయి. అవి హాల్ అవుట్లు, దోమలొత్తులు అన్నీ పెట్టినా కూడా ఇవి వస్తూ ఉంటాయి. కానీ హాల్ అవుట్, దోమలొత్తులు ఇవంతా డేంజర్ ఎక్కువ మనకి. ఆస్మా ఉండే వాళ్ళకైతే చూడండి ఇదంతా రివర్స్ అయిపోతూ ఉంటుంది, ఊపిరి తీసుకునాలంటే కష్టంగా ఉంటుంది. అలా అని చెప్పేసి నేను ఒక టిప్ చెప్తాను ఇప్పుడు చూడండి. కొబ్బరి చిప్పులు ఉంటాయి కదా, మనం కొబ్బరికాయలు పగలగొట్టింటాము, అవి చిప్పులు అయితే పడేయకూడదు, మనకి బాగా యూజ్ అవుతాయి ఇవి. ఇట్లా స్టవ్ పైన పెట్టేసి బాగా కాల్చాలా. ఇది నీట్గా కాల్చిన తర్వాత చూసారు కదా, పూర్తిగా కాల్చేయకూడదు, కొంచెం కాలాక ఇట్లాంటిది ఒకటి మూకటి తీసుకొనల్లా. ఇట్లా ముందునే ఒక మూట అయితే తీసుకొని పెట్టుకొని ఉండాలా, ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. నేనైతే నేను షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే రెండు అటుకులు మూకటి అయితే తెచ్చుకొని ఉన్నాను. ఇవి నాకైతే ఇట్లు కూడా యూజ్ అవుతాయి. చూసారు కదా, ఈ చిప్పు అయితే ఇట్లా కాల్చాలా, తిప్పేసి అట్లా ఇట్లా కాలిస్తే బాగా అయితే మణిగిపోతుంది. ఒట్టు చిప్పు కావాలా, పచ్చిదైతే తొందరగా అంటుకోదు. ఇదైతే బాగా ఎండింది మాకు. ఎన్ని దోమలు ఉంటాయి అసలు, ఏం చేసినా కూడా దోమలే పోవు. అందుకోసమే ఇట్లయితే చేస్తాము. రోజు సాయంత్రం ఇట్లా చేస్తే మనకి కట్ల పొయ్యి ఉంటే కట్ల పొయ్యి అంటిస్తాం కదా, దాంట్లో అయితే నిప్పులు ఉంటాయి. ఆ నిప్పులు తీసుకొనేసి అయితే చేసుకొనొచ్చు. మనకి కట్ల పొయ్యిలు లేవు కాబట్టి ఇట్లే చిప్పు తీసుకొనేసి, కష్టం ఎందుకు మనకు, ఇట్లా చూడండి చిప్పు తీసుకొనేసి ఇట్లా బాగా కాల్చేయాల. కాల్చిన తర్వాత నీట్గా అక్కడే కాల్చేయకూడదు, అంతనా సగం కాల్చుకొనేసి ఇట్లా మూకుట్లో తీసుకొనల్లా. మూకుట్లో తీసేసుకొని వేపాకు తెచ్చుకోయినలా, పచ్చిది వేపాకు పీక్కొచ్చుకొనేసి పెట్టుకొనేసేయాల. చూస్తారు కదా, ఇది కాలింది చిప్ప. ఈ మూకుట్లో పెట్టుకొనేసి ఇప్పుడైతే ఇదంతా ఏపాకు అయితే వేస్తాను నేను దీంట్లోకి. అసలు దోమలు అనేది ఉండవు, దీని వాసన కంటే తలకాయ నొప్పి వచ్చేస్తుంది వాటికి. దోమలు రానే రావు, వెళ్ళిపోతూ ఉంటాయి వచ్చిండేవి కూడా. మనకు కూడా అంతే, బాగా నిద్రపోవచ్చు ఈ దోమలు అనేది వెళ్ళిపోతే. ఇట్లయితే ఇల్లంతా పొగేసేసేయాల. ఇల్లంతా పొగబెట్టేస్తే ఈ చేదు వాసనకంతా దోమలు అనేది చచ్చిపోతూ ఉంటాయి, కండ్లు తిరిగి పడిపోతాయి ఇంట్లో వచ్చిండేవి కూడా. మనకు అసలు దోమలే కొట్టువు. ఇట్లంతా రూమ్ రూమ్కి మనము అంతా ఎన్ని రూములు ఉంటే అన్ని రూముల్లో కూడా ఇట్లంతా పొగ పెట్టేసేయాల. చూస్తారు కదా నేను ఎట్లా వేస్తున్నానో అట్లా ఈ రూముల్లో అంతా ఇట్లా అంతా చూడండి ఎక్కడెక్కడ ఉంటాయి, మంచాల కింద బీరువాల కింద అంతా అవి అక్కడంతా పోయి చేరుకొనేసి ఉంటాయి. మనం పనుకున్నప్పుడు వచ్చేసి కుట్టేస్తూ ఉంటాయి. అట్లా కాకూడదని ఈ బీరువాల కింద మంచాల కింద అంతా ఈ పొగ అనేది పెట్టేసేయాల. తర్వాత డోర్లు వేసేసేయాల. కొద్దిసేపు డోర్లు వేసేస్తే అంతా లోపలే చచ్చిపోతాయి అవి, ఆ స్మెల్ అనేది అస్సలు పట్టదు. చూడండి ఇట్లంతా అంతే, కబోర్డుల కింద అయినా వీటి కింద షోకేస్ల కింద అన్నీ అంతే, అక్కడంతా చేరుకొనేసి ఉంటాయి అవి. మనం ఇప్పుడు ఉన్నాం కదా ఇట్లా ఉంటాయి, పనుకొని ఇంకా వస్తాయి అవి. అన్ని డోర్లు వేసేసేయాల. నేనైతే అన్ని రూములకి ఇట్లా పొగ అనేది వేసేసి డోర్లు వేస్తూ ఉన్నాను. చాలా వచ్చేస్తూ ఉన్నాయి. ఎన్ని దోమలు కుడతాయంటే ఊరికే కూర్చుంటేనే అన్నీ మెత్తుకొనేస్తాయి వచ్చి. చూడండి ఇట్లా దివానా కిందైనా సోఫా కిందైనా ఇట్లంతా వేసేసేయాల. లేదంటే చూడండి మనము దోమలొత్తులు హాలౌట్లు అన్నీ పెట్టుకుంటా ఉంటే అవి పిల్లలకి ఆయాసం అనేది వస్తూ ఉంటుంది. పెద్దలకైనా పిల్లలకైనా ఆయాసం ఉండేది అస్సలు అవైతే స్మెల్ చూడకూడదు. ఇది బయట కూడా అంతా కాంపౌండ్లో అంతా కూడా ఇట్లా పెట్టేస్తే లోపలికి రాకుండా దోమలు ఉండేవి కూడా ఈ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. బయట పెట్టేసేయలేదు అంతా ఇట్లేనో లోపలికి రాకుండా అయిపోతాయి. చూడండి, నాకే అసలు ఆ ఘాట్కి చాలా ఇదిగా అవుతుంది. ఇది మంచిదే, ఇది వేపాకు అనేది మనకు చాలా మంచిది హెల్త్కి. ఆ హాల్ అవుట్ అనేది చాలా మనకి డేంజరు. చూసారు కదా, ఇదంతా మా కుక్క అయితే పారిపోతుంది, మా బిట్టు. ఇది స్మెల్ వస్తుంది అని చెప్పేసి పొగ ఏమో చేస్తారు నాకేం చెప్పేసి పరిగెత్తుకొని పోతుంది. ఇది ఉండే ఉండదు. ఇట్లంతా కాంపౌండ్ అంతా మనము పొగ వేసేసి అక్కడే పెట్టేస్తే బయట లోపలికి రాకుండా ఇది పొగ అనేది వచ్చేస్తూ ఉంటుంది. రోజు కనుక మనం ఇట్లా చేస్తూ ఉంటే దోమలు అస్సలు రావు. కొద్దిసేపుకి పనుకునే తాలకంతా దోమలు లేకోకుండా నీట్గా మనము బాగా నిద్రపోవచ్చు. చూడండి, అట్లా కూర్చొని వేసినాను నేను. కూర్చోయింటే ఇవైతే అన్నీ వచ్చి ముసురుకొని వేస్తాను. నా కాళ్ళకు చూడండి ఎట్లా కుడతా ఉన్నాయి చూసారు కదా. ఇవైతే బాగా కుట్టేసి అంతా బాగా చూడండి ఎట్లా రక్తం తాగుతా ఉందో చూసారు కదా. అన్నీ అక్కడే ఆడుతూ ఉన్నాయి కూర్చోయింటే. అందుకోసమే నేనైతే ఇట్లా పోయేసి అంతా పొగేస్తామని చెప్పేసి వేపకు పిక్కొని వచ్చేసి ఇట్లయితే చేస్తూ ఉన్నాను. ఇదైతే ఇక్కడ పెట్టేస్తున్నాను, అయిపోయింది. లోపలంతా వేసేసి ఇట్లా బయట పెట్టేస్తే అంతా వస్తా ఉంటుంది. మనం పనుకునేదాకా కానీ ఈ పొగ అనేది వస్తూ ఉంటుంది. చిప్పు తొందరగా ఆరిపోదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ వీడియోని ఫాలో కండి. ఇంట్లో అంతా హెల్తీగా ఉంటారు, చాలా బాగుంటారు. హాల్ అవుట్లు పెట్టి ఊరికే హెల్త్ పాడవకుండా ఇట్లా చేయండి మీరు కూడా, చాలా మంచిది. చూసారు కదా, ఇట్లా లోపలైతే చిన్నగా మలుగుతూ ఉంటుంది, అగ్గి ఆరిపోదు. Okay friend.